హలో అండి నేను ఇప్పుడే బాబ్రికి సినిమాకి వెళ్ళాను థియేటర్లో పది మంది ఉన్నారు పది మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్కి చెప్పకుండా ఒక్కొక్క హైన్ పోయా సినిమా సినిమా ఎలా ఉంది సినిమా చాలా బాగుంది చాలా బాగుంది అన్నాడు నిజం చెప్పండి పోయా నేను డైరెక్టర్ని అని సార్ డైరెక్టర్ మీరు అని హక్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కలర్ల నీళ్ళు లాగాలేదు ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు పదిహేను మంది థియేటర్లో ఉన్నారు ఎందుకు నాకు అర్థం కాలేదు అంటే ఏం చేస్తే వస్తారు నేను ఇంత ఇంత రెండున్నర రేళ్ళు పిచ్చు కష్టపడ్డా కష్టపడ్డాను కష్టపడ్డా రెండున్నరేళ్ళు మీకు కూడా చెప్పాలి నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది ఇంటికి క్యారెక్టర్కి ఎవరికి రావట్లేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాను మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతున్నాను చెప్పాను నువ్వు సినిమా చూసిరా నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను పోయా మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది పోయా నాకు అప్పుడు అనిపించిపోయింది నేను ఎక్కడ మనస్తాపానికి చెంది ఆత్మహత్య అని వచ్చేసింది భాయా రెండున్నర రేళ్ళ కష్టం తెలుసు మలయాళం కంటెంట్లు మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య నేను కాన్ఫిడెన్స్ తో ఒక మాట నన్ను భయ్య జనాలందరికీ సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటానంటే కూడా జనాలు రాలేదు భయ నాకు అర్థం కాదు ఇప్పుడు జనాలు రావట్లేదు అని అంటే ఏంటి అర్థం పని భయ నేను ఇలా కాదు నేను మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు ఆడియన్గా ప్రూవ్ చేయడానికి వస్తాను అనేది ఒక తెలుగు ఒక తెలుగు సారీ తెలుగు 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 ఆడియన్కి సినిమా తెలుగు తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తారు మీరు మలయాళం సినిమాలో ఏదైనా వస్తున్నారు అర్థమైపోయింది నాకు అంటే పరభాష చిత్రాల కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా పోయా మీరు సినిమాకే రాకపోతే నేను అసలు బా బాగలేదో బాగుందో నాకేం తెలుస్తుంది అసలు నాకు నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్తే నేనే కొట్టుకున్నాను నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకున్నాను నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను చాలా బాగా చూంట భాయ్